Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇంట్లో నార్మల్గా నైట్ పూట ప్రతిరోజు చపాతీ కానీ రొట్టె కానీ చేసుకుంటాం కదండి. ఇంట్లో వాళ్ళైతే డైలీ చపాతీ చేసి పెట్టడం వల్ల కూడా బోర్ అవుతుంది కదా. అలాంటి వాళ్ళకి గోధుమ పిండితోనే ఇలా పరోటా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందండి. బయట సూపర్ మార్కెట్లలో దొరికే పరోటాలు ఇంకా హోటళ్ళల్లో ఉండే పరోటాలు అయితే మైదాతో చేస్తారు కదండి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా గోధుమ పిండితో చేసుకోండి, పొరలు పొరలుగా భలే వస్తాయన్నమాట. రెగ్యులర్ చపాతీలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో నాన్ వెజ్ కర్రీ ఇలాంటిది ఏమైనా వండినప్పుడు ఇలా గోధుమ పిండితో పరాటాలు చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పరోటాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందు పరోటా చేసుకోవడానికి గోధుమ పిండిని కలుపుకోవాలండి. దానికోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి అయితే మీకు ఎంత క్వాంటిటీలో కావాలనేది చూసుకొని తీసుకోండి. అలాగే అందులోనే ఒక 2 స్పూన్లు ఆయిలు, ఒక స్పూన్ ఉప్పు, ఒక 2 స్పూన్లమైన పెరుగు వేసుకొని ఇవి మొత్తం పిండిలో కలిసిపోయేలాగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ స్పూన్తోనే నీళ్లు మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కొద్దిగా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా పిండి అయితే బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ పిండిని చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ముందుగానే నీళ్లు వేసుకొని పిండిని నానబెట్టుకొని పెట్టుకోవడం వల్ల చపాతీలు కానీ పరోటాలు కానీ చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి. పిండిని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత అవసరమైతే ఇంకొద్దిగా నీళ్లు వేసుకుంటూ ముద్ద కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత పిండిని చపాతీ పీట పైన కానీ లేదంటే ఏదైనా ఫ్లాట్గా ఉండే సర్ఫేస్ పైన వేసుకొని పిండిని కొద్దిసేపు చేత్తో నొక్కుకుంటూ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నామంటే పిండి అయితే కొద్దిగా సాఫ్ట్ అయిపోయి చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో నుంచి ఒక పిండి ముద్దను సపరేట్గా తీసుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలన్నమాట. తర్వాత దానిపైన పొడిపిండి చల్లుకుంటూ మనం నార్మల్గా చపాతీని ఎలా రుద్దుకుంటామో అలాగే వీలైనంత పలుచగా రుద్దుకోవాలన్నమాట. ఇలా చపాతీని మొత్తం రుద్దేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేయాలండి.
ఇలా ఆయిల్ మొత్తం చపాతీకి స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కత్తి తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న చపాతీని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకవైపు నుంచి అన్నింటినీ ఒక చోటుకి చేర్చుకోండి. ఇలా చేర్చుకున్న తర్వాత దాన్ని మళ్ళీ రౌండ్ లాగా చేసుకోవాలన్నమాట. రౌండ్గా చేసుకున్న తర్వాత ఆ సైడ్లని ఒకసారి బాగా అంటించేసేయండి. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఇలా రెండోసారి ఒత్తుకునేటప్పుడు కొద్దిగా నెమ్మదిగా ఒత్తుకోవాలండి, లేకుంటే ఆ పొరలు అనేటివి మొత్తం విడిపోతాయి అన్నమాట. మనం రుద్దుకునేటప్పుడు ఎక్కడ మందంగా ఉందో చూసుకుంటూ అటువైపు రుద్దుకోవాలండి. ఇలా పరాటాలాగా రుద్దుకున్న తర్వాత తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ పైన ఒక పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత దానిపైన మనం రుద్దుకున్న పరోటాను వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా పరోటాని బాగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే పరోటా అయితే రెడీ అయిపోతుందండి. ఒకటి అయిపోయిన తర్వాత రెండవ పరోటాను కూడా వేసుకుని సేమ్ ప్రాసెస్లో కాల్చుకోవడమేనమాట. ఇలా కాల్చుకున్న పరోటాని ప్లేట్లో వేసుకొని మనకు మామూలుగా హోటల్లో ఇలా కొట్టి కొట్టి చేస్తారు కదా, అలా రాకపోయినా కూడా మనం చేత్తో లాగుతుంటే పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా పొరలు అయితే ఎంత బాగా వచ్చాయో. బయట హోటళ్ళల్లో చేసేటి చూడ్డానికి మాత్రమే బాగుంటాయండి. అలా మైదాతో చేసేటి హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో చేసుకోండి, పరాటా తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. చికెన్ కర్రీ ఇలాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు ఇలా పరాటాల్లాగా చేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా పొరలు పొరలుగా ఎంత బాగా ఊడొస్తుందో. పరోటాలు అయితే సాఫ్ట్గా భలే వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.